Hello friends, welcome to our channel. Good morning to all. ప్రభుత్వ ఉపాధ్యాయులకు సంబంధించి ఒక శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియోని అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్, బ్రేకింగ్ అప్డేట్ అనేది ఎప్పటికప్పుడు మన ఛానల్లో అయితే మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే, ప్రభుత్వ ఉపాధ్యాయుల రిటైర్మెంట్ వయస్సు పెంపు, కొత్త నోటిఫికేషన్ జారీ. అవునండి, ఇది ఎక్కడో కాదు, మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మన పక్క రాష్ట్రాలు చూసుకున్నట్లయితే హిమాచల్ ప్రదేశ్ ఎక్కడైతే ఉందో వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం విద్యా, సాంకేతిక విద్య, వైద్య విద్య విభాగాలలో పనిచేస్తున్న ఉద్యోగాల పదవీ విరమణ వయస్సు అనేది దాదాపు ఒక సంవత్సరం అనేది పెంచడానికి ఆ యొక్క రాష్ట్రం అనేది ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. వీటిలో భాగంగానే ఎవరైతే పదవీ విరమణ వయసుకును ఒక సంవత్సరం పెంచాలనైతే ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు విద్యాశాఖ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఒక సంవత్సరం పాటు ప్రస్తుతం అయితే పని చేయగలరు అని అక్కడ యొక్క ముఖ్యమంత్రి అయితే సుఖ్విందర్ సింగ్ సుఖు గారు ఆగస్టు 15 జన్మవందనం సందర్భంగా ఉపాధ్యాయులకు ఉద్దేశించి అయితే పేర్కొనడం జరిగింది. వీటిలో భాగంగానే వారి యొక్క వయసు అనేది పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. నోటిఫికేషన్ అయితే జారీ చేసింది విద్యాశాఖ. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంలో పాఠశాల విద్య, ఉన్నత విద్యా సాంకేతికకు సంబంధించి చాలా వరకు అయితే ఈ యొక్క విధానం అనేది చాలా వరకు అందరికీ యూస్ఫుల్ అయి ఉంటుందని ప్రాథమిక సమాచారం. ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి గొప్ప ప్రయోజనం అనేది చెప్పుకోవచ్చు. ఈ విధంగానైతే ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు అనేది ఒక సంవత్సరం పెంచడంతో చాలా వరకు అయితే వారికి మరింత బెనిఫిట్స్ కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇరు రాష్ట్రాల న్యూస్ అప్డేటే కాక ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా ఉద్యోగులకు సంబంధించి అదేవిధంగా లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్ సంబంధించి మీకు ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.